YSRCP Vizianagaram జిల్లా అధ్యక్షులు Majji Srinivasarao చిన్న శ్రీను దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగడం అత్యంత దుర్మార్గమని తీవ్రంగా ఖండించారు. తిరుమల లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని చంద్రబాబు నాయుడు చేసిన ప్రచారం సిబిఐ సిట్ ఛార్జిషీట్ తో పూర్తిగా అబద్ధమని తేలిపోయిందని ఆయన స్పష్టం చేశారు. ల్యాబ్ రిపోర్ట్ల ఆధారాలతో లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు లేదని సిట్ స్పష్టంగా చెప్పిన తరువాత కూడా చంద్రబాబు అదే అబద్ధాన్ని కొనసాగించడం వెనుక రాజకీయ స్వార్థమే తప్ప మరొకటి లేదని విమర్శించారు.
పత్రికా సోదరులు ధన్యవాదాలు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఏదైతే కలియుగ వెంకటేశ్వర స్వామి వారి తిరుపతి మహాప్రసాదం లడ్డు ఉందో దాంట్లో ఏదో కల్తీ జరిగిందని, దాంట్లో కల్తీ నెయ్యి వాడారని అనేక ఆరోపణలు చేసుకొని ఆ ఆరోపణలు సుప్రీంకోర్టు వారే ఒక సిబిఐ ఎంక్వైరీ చేసి దాంట్లో రాష్ట్రంలో ఉన్న అధికారులతో కలిపిన ఒక సిట్ని ఏర్పాటు చేస్తే వాళ్ళు ఆ రిపోర్ట్ని బహిర్గతం చేశారు. ఏదైతే మీరు ఆరోపణ చేశారో ఒక ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇవాళ తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఈ ప్రపంచంలోనే భక్తులు దాన్ని మహాప్రసాదంగా కొలుస్తారు. అలాంటి దాన్ని ఇవాళ రిపోర్ట్ రాగానే మీకు అందరికీ కూడా, ముఖ్యంగా కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ వారు చెప్పిన మాటలు చూసాం. రిపోర్ట్ వచ్చిన తర్వాత, ఎందుకంటే నేషనల్ మీడియా వచ్చింది, ఎక్కడికెక్కడ కూడా మీరు చేసిన ఆరోపణల్లో ఎక్కడా కూడా జంతు కొవ్వు మీరు ఏదైతే కలిసిందన్నారో ఎక్కడ కూడా అలాంటి ఆరోపణలు రాలే. ఈ రిపోర్ట్స్ కూడా ఎన్డీడీబీ రిపోర్ట్స్ కానీ ల్యాబ్ రిపోర్ట్స్ కానీ అన్నీ చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి.
రాష్ట్రంలో చంద్రబాబుకు అనుకూలంగా వ్యవహరించే ఎల్లో మీడియా తప్ప జాతీయ మీడియాతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని మీడియా సంస్థలు కూడా సిట్ ఛార్జిషీట్ ఆధారంగా నిజాలను ప్రజలకు వెల్లడించాయని గుర్తు చేశారు. ఈ వ్యవహారంలో రాజకీయంగా తీవ్రంగా నష్టపోతున్నామని గ్రహించిన చంద్రబాబు దేవుడి విషయంలో ఇంకా దిగజారి ప్రవర్తిస్తున్నారని Majji Srinivasarao ఆరోపించారు. జనసేన ఎమ్మెల్యేల సమావేశంలో లడ్డూతో జంతువుల కొవ్వు కలవలేదని స్వయంగా పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ చంద్రబాబుతో జరిగిన ఏకాంత చర్చల తరువాత ఆయన మాట మార్చడం వెనుక రాజకీయ ఒత్తిళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయని అన్నారు. YS Jagan ను రాజకీయంగా ఎదుర్కోలేక లడ్డూ పేరుతో వితండవాదానికి దిగారని, ఇది పూర్తిగా చౌకబారు రాజకీయమని మండిపడ్డారు.
పవన్ కళ్యాణ్ గారు వారు సమావేశంలో కూడా చెప్పారు, వారు ఏదో ఒక జనరల్ బాడీ పెట్టుకొని నేనేమైనా then గవర్నమెంట్లో నేనేమైనా కలిపారని చెప్పానా?
నేను కలిసిందని చెప్పానని. మరుసటి రోజే మరి ముఖ్యమంత్రి గారిని పిలిచారు, మీ ఇద్దరు సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. మళ్ళీ సమావేశంలో మీ అభిప్రాయం మారింది. మరి ఏం చెప్పారు? మరలా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాగైనా అభాండాలు వేయాలి. దీనికి కారణం ఏంటంటే మీరు అనేక హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చారు. ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలు లేవు, ఓ పక్క అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఉన్న వల్ల ఏంటంటే భూములన్నీ పంచుకోవడం, దాని ద్వారా దోచుకోవడం, ఓ పక్క అభివృద్ధి జరుగుతుందనే ఒక మెసేజ్ చూపించడం, ఎక్కడా కూడా ఒక ఉద్యోగం లేదు, ఎక్కడా కూడా జాబ్ క్యాలెండర్ లేదు. ముఖ్యంగా నిరుద్యోగులకు వచ్చి విశాఖపట్నంలో వేలాది వందలాది ఎకరాలు వచ్చి మీ తాబేదారులకి, మీకు ఎన్నికల్లో సహాయం చేసిన వాళ్ళకి మీరు ఎకరాలు ఎకరాలు ఇచ్చేస్తున్నారు. ఏమంటే దీని ద్వారా అనేక ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు తప్ప అవన్నీ రియల్ ఎస్టేట్ కంపెనీలు. ఇది ఈ ప్రభుత్వం మీద దీన్ని అంతా డైవర్ట్ చేయడానికి నిన్న మా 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 నాయకులు రాంబాబు గారి మీద కానీ జోగి రమేష్ గారి మీద కానీ దాడి చేస్తే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా విఫలం చెందరు. అంటే సంక్షేమ కార్యక్రమాలు చేయలేక, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేక, వీటన్నిటినీ పక్కకెళ్ళడానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద అప్రతిష్ఠ చేయడానికి ఏంటి అని ఎంచుకుంటే ఈ ప్రసాదాన్ని ఎంచుకున్నారు. ఒక విషయాన్ని మీడియా ద్వారా చెప్తా ఉన్నాం, కలియుగ వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకున్న వాళ్ళు ఎవరూ కూడా మిగలలే. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ కేవలం అతన్ని వైఎస్ఆర్ పార్టీని అప్రతిష్ట పాలు చేద్దామని మీరు అనుకుంటే ఇప్పటికే మీరు అప్రతిష్ట పాలు అయిపోయారు. ఎందుకంటే మీరు చెప్పిన మాటలన్నీ ప్రజలు నమ్మారు అనుకున్నారు. ఎప్పుడైతే రిపోర్ట్స్ వచ్చాయో ప్రజలందరికీ అర్థమైపోయింది, కేవలం రాజకీయాల కోసం, అధికారం కోసం మీరు ప్రజలు తప్పుబోతా పట్టిస్తున్నారనే విషయాన్ని ఇప్పటికే ప్రజలు గమనించారు. మీరేం చెప్పినా ఇంకా ఎవరు మీరు ఏదో బహిరంగ సమావేశాల్లో చూసాం, వాళ్ళ మీరు చేతులు ఎత్తమన్నారు, ఎవరు చేతులు ఎత్తే పరిస్థితి లేదు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా మీకు నిరాశ, నిస్పృహ. కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే ఇవాళ ఈ మహాప్రసాదం మీద మీరు చేస్తున్న దుష్ప్రచారం ఉందో ఇది ఖచ్చితంగా ప్రజలు నమ్మబోరు. మీరు ఎన్ని టీవీ ఛానల్లో, మీ తాలూకా మీడియా సంస్థల ద్వారా, పత్రికల ద్వారా మీరు ఎన్ని చెప్పినా, కేవలం మీరు దుష్ప్రచారం చేసినా ఇవాళ ఒక బలమైన సోషల్ మీడియా YSRCP పార్టీకి ఉంది.
ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజలకు ఇచ్చిన హామీల అమలులో జరిగిన నిర్లక్ష్యం నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు చంద్రబాబు తిరుమల లడ్డు అంశాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారని Majji Srinivasarao విమర్శించారు. YS Jagan పై బురద జల్లాలనుకున్నప్పుడల్లా తిరుమల శ్రీవారి రాజకీయాల్లోకి లాగి పబ్బం గడుపుకోవడం అలవాటుగా మారిందని ఆరోపించారు. ఇది భక్తుల విశ్వాసాలతో చెలగాటం ఆడటమేనని, ప్రజలు దీనిని ఎప్పటికీ క్షమించరని హెచ్చరించారు. తప్పుడు ప్రచారాలను ఖండిస్తున్నారనే ఒక్క కారణంతోనే మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై టీడీపీ గూండాలతో దాడులు చేయించారని Majji Srinivasarao ఆరోపించారు.
ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయాలను అణిచివేయడానికి దాడులకు పాల్పడటం నియంతృత్వానికి నిదర్శనమని అన్నారు. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పాటైన సిబిఐ సిట్ లడ్డూలో జంతువుల కొవ్వు లేదని తేల్చిన తర్వాత కూడా ఏకసభ్య కమిషన్ పేరుతో రాజకీయ కక్ష సాధింపులకు దిగాలని చూడటం సిగ్గుచేటని మండిపడ్డారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్న దుష్ప్రచారాలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదని Majji Srinivasarao తేల్చి చెప్పారు. తిరుమల లడ్డు వ్యవహారంలో నిజాలు ఇప్పటికే బయటపడ్డాయని, అయినా అబద్ధాల రాజకీయాలు కొనసాగిస్తే ప్రజలే తగిన సమయంలో సరైన తీర్పు ఇస్తారని స్పష్టం చేశారు. దేవుణ్ణి రాజకీయాలకు దూరంగా ఉంచాలని, భక్తుల విశ్వాసాలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ నాయకుడిపై ఉందని ఆయన పేర్కొన్నారు.
ఈ సోషల్ మీడియా YSRCP కాదు, సామాన్య ప్రజలు కూడా దీన్ని సర్క్యులేట్ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుంది, ఈ ప్రభుత్వం ఏదైతే అంశాలతో వచ్చింది, ఈ ప్రభుత్వం అధికారంలోకి ఆ కార్యక్రమాలు చేయటం లేదనే విషయాన్ని ఇవాళ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ జనాదరణ. ఇవాళ చూడండి, జోగి రమేష్ గారి పర్యటన, నిన్న మాజీ ముఖ్యమంత్రి గారి పర్యటన వివరాలు వెల్లడించారు. మీరు రాత్రి 12 గంటల 1 గంటకు వచ్చి రూట్ మార్చారు. అయినప్పుడు కూడా మా నాయకుడు ప్రజలకు ఎప్పుడూ కూడా పోలీసు వారు సహకరించాలి, పోలీసు వారికి ఎలాంటి ఇబ్బంది రాకూడదు, ప్రజలకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకూడదు. అయినా వాళ్ళు జనప్రేమ అంటే నిన్న 6 గంటలు పెడితే 7-8 గంటలు పెడితే ఇవాళ ఇంకా 8 గంటలు పెట్టింది. నిన్న 35 కిలోమీటర్లు, ఇవాళ 15 కిలోమీటర్లు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఆదరణ కానీ, YSRCP పట్ల ప్రజలకున్న తప్పిదాలు చేశాం, తప్పు జరిగింది, ఒక మహానాయకుడిని ఒక నాయకుని పక్కన పెట్టుకుని అనవసరంగా ఓటమికి గురి చేశామనే భావన ఇవాళ ప్రజల్లో వచ్చింది. కేవలం దుష్ప్రచారాలు నమ్మేమని ఇవాళ నమ్మే పరిస్థితి లేదు. మీరు చెప్పే మాటలు కానీ మాయ మాటలు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా YSRCP పార్టీ ఎప్పుడు కూడా మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, మీరు చేస్తున్న అరాచకాలు కానీ, మీరు చేస్తున్న అవినీతి కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా ప్రజల్లోకి నిత్యం తీసుకెళ్తూ ఉంటాం. ఇలాంటి మీ కమిటీలు కానీ, ఎక్సబ్ కమిషన్లకు కానీ, లేదు మీరు చేస్తున్న ఎంక్వైరీలకు కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితిలో ఈ దేశంలోనే అత్యున్నతమైన సిబిఐ ఎంక్వైరీ వేశారు, దాంట్లోనే ఏమీ లేనప్పుడు మీరు చేసే దానికి శాంటిటీ ఏమి ఉండదు. కాబట్టి 100కి 100% ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం దుష్ప్రచారం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీకున్న మరికొద్ది సమయాన్నైనా మీకున్న అధికారం ఇచ్చి రాష్ట్ర ప్రజలు ఇచ్చారు అధికారాన్ని కేవలం సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం వాడతారని మీకు తెలియజేస్తాం.